Hello hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు వేరుశెనగ కారం చూపిస్తున్నానండి. ఇది ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అలాగే చపాతీల్లో కూడా తినచ్చండి. చాలా సింపుల్, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం దీనికి ఏమేం కావాలో చూద్దాం. వేయించుకున్న పల్లీలండి, నేను వేయించి పెట్టుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసుకోవచ్చు, నేను పొట్టుతో పాటే తీసుకుంటున్నాను. ఉప్పు, కారం, వెల్లుల్లి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పల్లీల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లోకి సరిపడా ఉప్పు, కారం. నేను పిల్లల కోసం చేస్తున్నానండి, అందుకే కారం కొంచెం తక్కువ వేస్తున్నాను. ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కలిపేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటే మన కారం రెడీ అయిపోతుంది. ఇదిగోండి, మన కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది నేను మా బాబుకి దోశలోకి వేసి పెడుతున్నాను. దీంట్లో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe. Bell icon కొట్టడం మాత్రం మర్చిపోకండి.